ఉమ్. హాయ్ ఫ్రెండ్స్, ప్రకృతి వ్యవసాయం దీని గురించి వినుంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో పురుగు మందులు, ఎరువు మందులు కొనలేక రైతు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రారంభించాడు. ఇది మిరప చాలా దగ్గరగా ఒత్తుగా సాగు చేశాడు. ఇందు ఈ ఇందులో అన్ని రకాల కూరగాయలు
ఆ పక్క
చేశాడు. ఒకసారి ఆ రైతుని అడిగి కనుక్కుందాం. వీటి వీటికి మార్కెటింగ్ కూడా చాలా బాగుందని అంటున్నారు. ప్రతి సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్ నందు ఇలాంటి సేంద్రియ ఉత్పత్తులతో చేసిన కూరగాయల్ని కొని ఇక్కడ చాలా చౌకగా అమ్ముతుంటారు.
ఉమ్. ఐరాల మండలం వి నాగేశ్వరరావు
ఈ రైతుని అడిగి తెలుసుకుందాం.
నాగేశ్వర నాయుడు, మిట్టూరు.
నాగేశ్వర నాయుడు మిరప ఏమేం చేసిండవా?
ఏటీఎం ఆడు అన్ని రకాల కూరగాయల చెట్లు.
ఆహా. దీంట్లో ఇంకొక కైలో అన్ని రకాల కూరగాయల చెట్లు పైరు చేస్తున్నాడు. ఈ డ్రమ్ములో ఏదో నేమాస్త్రం అంట, దీన్ని తయారు చేశాడు.
నిమాసం
దీనికి ఏమేం కలుపుతారు నాగేశ్వరరావు గారు?
దీనికి వేపాకు, దానికి సరిపోయే నీళ్ళు, మా కైకి ఎంత నీళ్ళు సరిపోతాయి అన్ని నీళ్ళు,
ఆ, ఉమ్, ఆ,
పేడ, గంధరం, ఆవు మూత్రం
ఉమ్, ఆ. దీన్ని మళ్ళీ వడగట్టి పోస్తారా, అట్లే పోసేస్తారా?
వడగట్టి పోస్తాము.
ఆ,
ఇదే నీళ్లు సరిపెట్టి కొడతాం, మళ్ళీ నీళ్ళు కలపం.
ఆహా, ఆ,
ఆడికి ముడతకు పని చేస్తుంది ఇది.
ఆ.
ఆయన దగ్గర ఉన్నది చిన్న
ఈ ఘనజీవామృతానికి పశువుల పేడ, దాంతోపాటు ఆవు పశువుల పంచితం,
బెల్లం,
బెల్లం,
పుట్టమన్ను,
పుట్టమన్ను, ఉలవపిండి ఇవన్నీ కలిపి దీన్ని తయారు చేస్తారు.
ఉలవపిండి ఉంట్లగా పట్టుకునేది, లేదంటే పిడక పిడకలే
దీన్ని ఉండలుగా కూడా చేసుకోవచ్చు, లేదా అట్లే కూడా పిడకల్లాగా చేసుకొని వేయచ్చు.
పిడకలు నిన్న ఆరబెట్టేసి
ఆరబెట్టి దీన్ని పిడకలైనా చేసుకోవచ్చు, ఉండల్లాగైనా, లేదా అట్లే కూడా వాడుకోవచ్చు. దీంతో చాలా మంచి ఫలితాలు వస్తున్నాయని చెప్తున్నారు. చిత్తూరు జిల్లా ఐరాల మండలంలో మిట్టూరులో నా ఈ మిట్టూరు నా నాగేశ్వర నాయుడు ఈ సే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు.
ఈ మిట్టూరు నాగేశ్వర నాయుడు ప్రకృతి
ఇది మొదట వంకాయ వంకాయ చెట్లు నాటాడు.
కూరగాయలు,
అందులోనే అంతర పంటగా మిరప, ముల్లంగి, కూరాకు, ధనియాలు, బెండ, ఇట్లా అన్ని రకాలు చిక్కుడు అన్ని అన్నీ చేస్తున్నాడు.
అన్ని పంటలు, బెండ, చిక్కుడు,
దీనికి ఈ ఘనజీవామృతం ఉంటుంది, దీన్ని వేస్తున్నాడు ఇప్పుడు పంటకు.
ఘనజీవామృతం.
రసాయనిక ఎరువులు, రసాయనిక మందులు లేకుండా అన్ని సేంద్రియ పద్ధతిలోనే చేస్తున్నాడు. ఇవి మార్కెటింగ్ కూడా చాలా బాగుందని చెప్తున్నాడు. ప్రతి సోమవారం మన చిత్తూరు జిల్లా కలెక్టర్.